అయితే లవ్ ప్రపోజ్ ప్రాంక్ అయితే అడుగుతారు. సో ఈమె కోసం స్పెషల్గా అయితే నేను తెలియకుండా ఒక పార్టీ రూమ్ అయితే బుక్ చేసిన, చెప్తున్నా guys, thanks for your love and support, thanks for your love and support.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది?
Harika, నీకోసం ప్రపోజ్ చేద్దామని నేను ఎంత మంచి రూమ్.
నువ్వు నాకెందుకు చేస్తావురా?
అయ్యో అయ్యో, I love you Harika.
నువ్వు నాకెందుకు చేస్తావురా? ఏ నీకు పిచ్చి పట్టిందా? నీకు పిచ్చి పట్టిందా?
Hello guys, welcome back to our new video. So this is tarunpandu. నిజంగా చెప్తున్నా గైస్, చాలా మంది అయితే లవ్ ప్రపోజ్ ప్రాంక్ అయితే అడుగుతారు. సో ఈమె కోసం స్పెషల్గా అయితే నేను తెలియకుండా ఒక పార్టీ రూమ్ అయితే బుక్ చేసిన, సో నిజంగా చెప్తున్నా, మీరు చెప్పినట్టు లవ్ ప్రపోజల్ ప్రాంక్ అయితే చేస్తా. టిల్ ఎండ్ వరకు అయితే వీడియో చూడరు. నిజంగా చెప్తున్నా, మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఆమె చూద్దాం ఎట్లా ఫీల్ అవుతుందో ఏం లేదు. లాస్ట్కి మనం ఏం చెప్తామో తెలుసు మీకు కూడా అందరికీ. సో చూద్దాం ఏమవుతుందో. సో ఆమెకి ఆల్రెడీ నేను కాల్ అయితే చేసిన, ఆమె ఉంది వేలేనే ఉంది. సో ఆమె వచ్చినాక మనమైతే ఎంట్రీ ఇప్పిద్దాము. సో నిజంగా చెప్తున్నా గైస్, ఒక్కోసారి లోపలైతే ఇంటీరియర్ చూసుకోరి, గల్లా కిరాక్ అంటే కిరాక్ ఉంది, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఆమె కోసం ఇదంతా సెటప్ అయితే చేసి పెట్టిన, మొత్తం సెటప్. సో అట్లనే ఇగో కావాల్సిన బుగ్గ, కావాల్సిన బుగ్గ ఇది కూడా ఉంది. సో చలో ఆమె వచ్చినాక చూద్దాం ఆమె ఎట్లా ఫీల్ అవుతుందో ఏం లేదు. సో వీడియో అయితే టిల్ ఎండ్ వరకు చూడుర్రి.
1 hour later.
So చలో మనమైతే మొత్తం ఇగో ఈ బెంతన్ అయితే రెడీ ఉన్నా. ఆమె కాల్ చేసిన వస్తున్నా, ఉంది వేలు ఉంది. సో లిఫ్ట్ ఎక్కి వచ్చేసి అయిపోతుంది. సో అప్పుడు దాకా వెయిట్ అయితే చేద్దాము. సో వచ్చినాక ఆమెకైతే సర్ప్రైజ్ ఇద్దాం. అట్లనే ఆమెకి పిచ్చిదాన్ని కూడా వేసేస్తారు. 2 నిమిషాలు కూడా వీడియో ఎట్లా వస్తుందో. సో నిజంగా చెప్తున్నా guys, thanks for your love and support, thanks for your love and support. So చలో లిఫ్ట్ కోసం ఇంకెంతసేపు వస్తున్నా అని చెప్పింది, ఇంకా రాలేదు. వచ్చేసింది, వచ్చేసింది. దాన్ని రండి, welcome. ఇగో నీకోసం ఒక మంచి సర్ప్రైజ్ harika, నీకే, నాకా కాదు. ఇగో ఇది పట్టుకో, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఆగా చెప్తా ఏం చేస్తున్నాను, ఆగు చెప్తా, లైన్లో ఉండు,
ఏ నా చెవులు. ఏమమ్మో చేస్తున్నావు నాకు?
పెట్టుకో, ఏ పడితే అది పెట్టేసుడే నీకు.
ఏ ఎడికి తీసుకోపోతున్నావు?
నువ్వు ఇన్నోవేట్ లాగు.
ఏంది అసలు?
సో ఫైనల్గా మీకైతే మొత్తం కప్పేసి చేసిన.
నా పుచ్చినో ఈడ.
కూర్చుంటే కూర్చున్నా, దానికి ఏమైతే చూద్దాం. నీకోసం ఒక మంచి సర్ప్రైజ్ అని.
చెప్పులు చెప్పులు
చెప్పులు ఇడిపు, చెప్పులు ఇడిపు. దా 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 దా, ఏం లేదు దా.
ఏంటి నువ్వు ఏడికి తీసుకొస్తున్నావు ఒకసారి చెప్పురా నాయనా.
ఏ చాలా రోజుల తర్వాత అయితే నవ్వు నవ్వు చూడాలా. ఓ జల్ది జల్ది వెళ్ళిపోయాను నేను. ఏమైంది, ఏం చూస్తున్నావు? ఎటేటో పోతుంది మీ గుడ్డిదానిలాగా, ఎటేటో పోతుంది మీ గుడ్డిదానిలాగా. నడు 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 వచ్చేసి ఇక్కడ గమ్మున డోర్ పెట్టేసా.
ఏడికి?
ఏం కనబడుతుంది? నువ్వు ఏడికి వచ్చినావు? చల్లగా ఉందా? చల్లగా ఉందిగా?
నాకు చల్లగా చల్లగానే ఉంది.
చల్లగా ఉందా లేదా? మళ్ళీ ఏడికి ఊరుకుతున్నావు?
ఏడికి?
ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు?
నన్ను
ఏం లేదు harika, అట్లా చిన్నగా నవ్వుతావు.
ఏమో చేసిర్రు వీళ్ళు.
ఏం చేయలే కానీ
హరే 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 రామ, మరి ఇలా ఎలా వచ్చేసింది?
harika నీకోసం ప్రపోజ్ చేద్దామని నేను ఎంత మంచి రూమ్.
అరే నువ్వు నాకెందుకు చేస్తావురా?
అయ్యో అయ్యో, I love you Harika.
అరే నువ్వు నాకెందుకు చేస్తావురా? ఏ నీకు పిచ్చి పట్టిందా? నీకు పిచ్చి పట్టిందా?
పిచ్చి కాదు నిజంగా, I love you.
ఏదో వీడియో తీస్తున్నట్టున్నా అందుకని.
అరే వీడియో ఏం కాదు, నార్మల్గా నేను సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నా నీకు.
ఎప్పుడు లేని ఈరోజు కొత్తగా ఏంది?
చేయాలనిపించింది చేస్తున్నా, తప్పేముంది తప్పేముంది.
Thank you, thank you.
గుండెలోని కోరిక ఓ గాలి పటం కాగా.
Welcome అమ్మా, ఈ జన్మకి ధన్యం అమ్మా. ఇవాళ ఇస్తా ఇస్తా, ఇది కూడా ఇది సావు, ఎందుకట్లా భయపడుతున్నావు?
నేను thank you చెప్పినా
నువ్వు తీసుకో ఇది కూడా. I love you, I love you too ఇది, I love you two ఇది.
రెడ్డి గారి అమ్మాయిరా, ప్రేమలో పడిపోయిందిరా,
పిచ్చి పట్టింది.
ఇంకోటి ఇస్తావు, అది I love you 3 అది. ఇగో I love you 3, ego I love you 4.
ఏ ఎన్ని ఇస్తావు చెప్పు.
మొత్తం నింపేసేస్తావు నీకు ఇట్లానే.
గుండెల్లో నన్నే నింపిందిరా, మన ఫస్ట్ లవ్ స్టార్ట్ అయింది.
ఎట్లా అనిపిస్తుంది నేను నీకు ప్రపోజ్ చేసిన కదా?
నువ్వేంది నాకు ప్రపోజ్ చేయడమా అనిపిస్తుంది.
అంటే నాకు నువ్వు మస్తు ఇష్టం harika, అందుకే చేసిన,
అండ్ నువ్వు నాకు ఇష్టం కానీ ఎప్పుడు ఇట్లా ప్రపోజ్ చేసుకోలే కదా.
అందుకే చేసిన,
అండ్ నువ్వు నాకు ఇష్టం కానీ ఎప్పుడు ఇట్లా ప్రపోజ్ చేసుకోలే కదా.
అందుకే
ఆనందం ఆక్సిజన్ ఏంటో రుచి చూస్తావా, ఫ్రీడమ్ తో ఇష్టంగా సరసాలే చేస్తావా.
పెట్టుకో ఇట్లా, మళ్ళా కర్రీ ఖరాబ్ అయిపోతాయి అవి, కింద పెట్టుకో అట్లా. అట్లనే ఇది కూడా నెత్తి మీద పెట్టుకో. ఇంత మంచి సెటప్ చేసి పెట్టినా నీకోసం, నువ్వు ఇట్లా చేసి ఎట్లా చెప్పు. సో ఎనీవే ఈరోజు నుంచి అయితే మేమిద్దరం కలిసి ఏం చెప్తలే,
ఏ ఏమో చేస్తుండు, ఏ ఏమో చేస్తుండు.
ఏం చెప్తలే.
ఏం చేస్తలే. సో ఇప్పటి నుంచి మేము ఇద్దరం కలిసి ఒక మంచి కపుల్స్ లాగా అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నాము.
Just like as a couple గా చేస్తాం, యాజ్ ఎ కపుల్ గా చేస్తాం.
so ఎనీవే పువ్వు అయితే తీసుకుంది అంటే నాకు నా మీద ప్రేమ మస్తు. అరే పెట్టుకో ఇట్లా చూసావా, నా మీద ప్రేమ ఉందా బామ్మకి? కానీ తీసుకుంటలేదు.
ఏ ప్రేమ ఉంది కానీ, ప్రేమ ఉంది కానీ
వాళ్ళు ఏమనరా బాల్ మనోళ్ళు అందరూ, వాళ్ళు ఏమనరా బాల్ మనోళ్ళు అందరూ. నా మీద ప్రేమ ఉంటే మేము పువ్వు ఇట్లనే పట్టుకుంటా చేతిలో, లేదంటే కింద పెట్టేసేస్తుంది.
అంతే. అరే ప్రేమ ఉంది నాకు, కానీ కొత్తగా అనిపిస్తుంది.
అయితే ప్రేమ ఉంది, ప్రేమ ఉంది.
నువ్వే నాకు ప్రపోజ్ చేయడం ఏదో ప్రాంక్ చేస్తున్నట్టున్నా.
ఏం కొత్తగా నీకోసం ఇంత మంచి చేసేసిన ప్రాంక్ ఏం లేదు. ప్రాంక్ ఎందుకు చేస్తాం మనం, చిన్న పిల్లల మరి నీకు ప్రాంకులు. Okay
Thank you so much.
thank you. సరే చలో.
నేను thank you మాత్రమే చెప్తున్నా, లవ్ you two చెప్పట్లే.
అరే అరే సరే చలో.
నేను thank you మాత్రమే చెప్తున్నా, లవ్ you two చెప్పట్లే.
అరే అరే
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని
అరే అవ్వ, ఇది కూడా కరెక్టేగా, ఇది కూడా కరెక్టేగా.
ఎట్లయినా సరే నేను మళ్ళీ ఫేమస్ కావాలా.
లవ్ you two చెప్పుగా Harika, please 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 love you too చెప్పుగా.
అరే అరే నేను ఎందుకు చెప్తా నీకు?
అంటే బతిలాడుకోవాలా? అరే చెప్పారిక, చెప్పారిక.
చీకటిలో నిసిరాతిరిలో నీ నీడ కూడా నేను వదలునులే.
నిజంగా ఆమె thank you చెప్పింది, లవ్ you two అన్నదేమో అనుకుని ఆ ఫీల్ ఉన్నా. అంటే ప్రేమ అంటే అట్లా ఉంటుంది పిచ్చి ఇక ఏమి. సో చలో I love you Harika.
I love you too Tarun Pandu.
Right ఇప్పుడు చెప్పింది, right ఇప్పుడు చెప్పింది,
I love you too Tarun Pandu.
పరిచయము కవితగా మలిచెను కలిసేతగా మరి మరి తలచే
చెప్పింది చెప్పింది ఏదో ఒకటి చెప్పింది, అదే కావాలి మనకి.
Friend, as a friend, as a friend, as a friend.
ఓ మస్తు యాక్టింగ్ చేస్తుంది, నేను ప్రాంక్ చేసిన నీ మీద నాకెందుకు కానీ. ఓ మస్తు యాక్టింగ్ చేస్తుంది, నేను ప్రాంక్ చేసిన నీ మీద నాకెందుకు కానీ.
మైనా తప్పంతా నాదేలే చూపించకలలే నీకిచ్చా దిగు.
నాకు తెలుసు.
ముఖం చిన్న అయిపోయింది ప్రాంక్ చేసిన అంటే.
చూడరా చీకటేదో వెలుతురేదో మంచు ఏదో మంట ఏదో.
అంటే నేను చేయనని ఆమెకు తెలుసు, ప్రపోజ్ చేయనని ఆమెకు తెలుసు, కానీ ఏదో అట్లా చేసిన చిన్న.
అంత సీన్ లేదు.
కానీ పెట్టుకోవాలి మళ్ళా ప్రేమ ఉంటే పెట్టొద్దని చెప్పిన కింద. సో ఎనీవే మా ఇద్దరు మేమిద్దరం కలిసి చేసే వీడియోస్ మంచిగా ఉంటాయి, మంచిగా ఉండవు వాళ్ళు చెప్తారు.
ప్రాంక్ అంట ప్రాంక్.
harika మంచిగా ఉంటాయి అంటే నువ్వు పెళ్ళి చేసుకో, ఓని చేసుకుంటావు పక్కన ఎవరు అదృష్టమో నిన్ను మళ్ళీ దొరక నీకు, దొల ఎంత దొలనా దొరక.
ఎవరిని? వద్దయ్యా, దేవుడు ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు, దేవుడు ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు
ఏదో లోకమెరుగని ప్రేమ కథని లోని కన్ను.
వస్తారు.
సరే పోనీ ఎనీవే మన ప్రపోజ్ అయితే కన్ఫర్మ్ చేసింది మే, చేసింది ఏదో ఒకటి చేసింది, అవన్నీ కావని అయితే ఏంది ఎవరు చెప్పారు ప్రాంక్ అని?
ఇప్పుడు ఎంత మందితో తిరిగినా ఏం చేసినా, ఏ నేను ఫ్రెండ్గా చేసినా ప్రాంక్ అని చెప్పేసుకున్నావు కదా. ఏ నువ్వు నాకు
నేను చెప్పినాను ఆమెకి, ఏ నేను ఏం చెప్పలే, నువ్వు ఏడిపోతున్నావు పట్టుకోది ప్రాంక్ అని నేను ఏం చెప్పలే, వీడియో తీసేటప్పుడు ప్రాంక్ చేస్తారు కదా అని చెప్తున్నా. నేను ఎందుకు ప్రాంక్ చేస్తే ఏమే పాపం ఇంత మంచి క్యూట్ పిల్లకి ప్రాంక్ చేస్తారు ఎవరన్నా, ఇంత మంచి క్యూట్ పిల్లకి ప్రాంక్ చేస్తారు ఎవరన్నా.
సో నాదే లైఫ్ లాంగ్ ఇట్లనే ఉండు నాతోని ఎప్పటికీ.
ఏ లైఫ్ లాంగ్ నేను ఉంటాను నీతో, కానీ నా లైఫ్లో ఫస్ట్ పర్సన్ పరిచయం అయిందంటే నువ్వే కాబట్టి ఆ లైఫ్లో ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా ఏమొచ్చినా నిన్ను మాత్రం వదలను, నిన్ను మాత్రం వదలను.
వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.
అంటే అర్థమైపోయింది కదా, నన్ను ఎప్పుడు వదలదు, వదిలి ఉండదు కూడా.
లైక్ వదిలి ఉండడం అంటే ఇష్టం నాకు.
ఎందుకంటే నేను అంత ఇష్టం ఆమెకి, కానీ చెప్పుకోవట్లేదు.
అంటే లైక్ ఆ పర్సన్ నా లైఫ్లో నా ఫస్ట్ బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి నేను లైక్ ఇప్పుడు కూడా ఇట్లున్నా అంటే ఇది నేనే
ఒక పొజిషన్.
గమ్యం చేరే పయనాన్ని స్నేహం ఆపుతుందా?
కాదు. లైక్ నాకు ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఎలా చేయాలో కూడా నాకు తెలియదు. ఎట్లా డైలీ వచ్చి వీడియోస్ తీయడము నాకు చాలా సపోర్ట్ చేసిండు ఇన్స్టాగ్రామ్లో.
ఇక ఆమెకి నేనంటే ఇష్టం అబ్బా, మొత్తం ఓపెన్గా చెప్పాలంటే ఆమెకి నేను మస్తు ఇష్టం అంతే. ఆమె ఎన్ని మాటలు చెప్పినా లైట్ ఇవన్నీ.
అరే నన్ను మాట్లాడి.
So anyway I love you too అని కూడా అన్నావు, అయిపోయింది. చలో, ఇదంతా ఒక ప్రాంకే, నీకేం నేను ప్రపోజ్ చేయలే, ఈమెకే చేయాలి పోయి పోయి ప్రపోజ్ కానీ పోయి ఎవరికి వెళ్ళి.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా.
వీడియో ఎట్లుంది నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా చెప్తున్నా, ఆమె అయితే ఆగమైపోయింది. ఏ లైట్లు ఎందుకు బంద్ చేస్తున్నావు? ఏ ఏ ఏ లైట్లే లైట్లే. సో గైస్ నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ టైం వీడియో చేయాలా కామెంట్ చేయరా, పక్కా వీడియో చేస్తా. ఆమె అయితే ఫుల్ చేసేసిన. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా ఫుల్ చేసేస్తా, ఏడవాలి ఆమె అట్లా చేస్తా. సో చలో అట్లనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.